Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు ఐదో తారీఖు సోమవారం ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశం బట్టి దేవునికే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న నా ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎక్కుజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యమిచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించండి. ఆకలితున్న వారికి ఆహారం సిద్ధపరచండి తండ్రి. వస్త్రహీనతతో ఉన్న వారికి తండ్రి వస్త్రాలు సిద్ధపరచండి. హాస్పిటల్లో నాయన అనేకమైన ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డలకు మీరే సహాయం పంపించమని ప్రార్థిస్తూ ప్రార్థిపడదు మా కొరకు త్వరలో రానున్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఎంతగానో మనల్ని కాపాడుతూ ప్రతిరోజు కూడా దేవుడు ఉదయాన్నే లేచి దేవుని యొక్క పాద సన్నిధిలో మొరపెట్టడానికి ఆయన మన పట్ల చూపుతున్న ఆయన కృపకు ఏమిచ్చినా మనం రుణము తీర్చలేం ప్రియమైన దేవుని వల్ల. దేవుడు అంత గొప్పగా మనల్ని కాపాడుతున్నాడు, నడిపిస్తున్నాడు. అలాగే మరి ముఖ్యంగా ఈరోజు తొంభై ఒకటో కీర్తన మనం పన్నెండు వచనాల వరకు కూడా వివరించుకున్నాము. ఇప్పుడు ఈరోజు మిగతా వచనాలు మనం ధ్యానిద్దాము. ఇక్కడ ఈ తొంభై ఒకటో కీర్తన మనం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎలాంటి వారికి అని అంటే బాధల్లో ఉన్న వారికి, సమస్యలు ఉన్న వారికి, ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్న వారికి, ఇంక మా పని అయిపోయిందిలే అని అనుకున్న వారికి ఈ తొంభై ఒకటో కీర్తన చదివినప్పుడు గొప్ప ధైర్యం వస్తుందండి. గొప్ప ధైర్యం.
ఆ ధైర్యాన్ని కలిగించే మాటలే తొంభై ఒకటో కీర్తన. ఆల్రెడీ మనం ఈ వచనాలు రెండేసి వచనాల చొప్పున మనం ధ్యానిస్తూ ఉన్నాము. ఈరోజు పదమూడు పద్నాలుగు వచనాలు మనం ధ్యానిద్దాం. చూడండి, పదమూడు వచనం, నీవు సింహములను నాగపాములను త్రొక్కెదవు, కొదవ సింహములను భుజంగములను అణగదొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు కనుక నేనతన్ని కనపరిచెదను. ఈ మాటను చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేయగలిగితే ప్రేమ దేవుని వాళ్ళరా, ఒక అద్భుతమైన ఒక గొప్ప విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఈ మాటలు ఎవరైతే వినడానికి సిద్ధపడున్నారో, ఎవరైతే వినడానికి ఆశ కలిగి ఉన్నారో వారితో దేవుడు మాట్లాడుతున్న మాట. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను కాపాడుతాను. ఎందుకు కాపాడుతాను, ఎందుకు కాపాడాలని అనుకుంటున్నాను అని అంటే ఇక్కడ పద్నాలుగు వచనంలో అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరిచెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కింద వచ్చినప్పుడు చదివేద్దామండి చివరి వరకు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమల్లో నేను అతనికి తోడైయుందును, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఏమండి ఈ మాట, ఈ నాలుగు వచనాలు కూడా మీరు అండర్లైన్ చేసుకోండి. ఈ నాలుగు వచనాలను బట్టి ఈరోజు మీకు కొంతమంది భక్తులు నేను పరిచయం చేయాలనుకుంటున్నాను. యాజ్ it ఈస్గా ఇక్కడ ఏ మాటలైతే రాయబడి ఉన్నాయో, ఏ మాటలైతే ఇక్కడ మన కొరకు దేవుడు సిద్ధపరచుంచాడో, ఈ మాటలు మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ప్రేమ దేవుని వల్ల రా. పద్నాలుగు వచనం అంటున్నాడు ఆయన, అతడు అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ప్రేమించేవారు. ప్రేమించడం అంటే ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రార్థించేవారు, అనేకుల కొరకు ప్రార్థించేవారు, అనేకులకు సహాయం చేసేవారు. ఇది ఇది ఆయన ప్రేమించడం అంటే. ఇలా ఎవరైతే ప్రేమిస్తారో, అలా ప్రేమిస్తున్నారు కనుక నేను వారిని తప్పిస్తానంటున్నాడు. అతడు నా నామము నెరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను.
అంటే దేవుడు తప్పించాలంటే మనం ఆయన నామాన్ని ఎరిగి ఉండాలి. నామాన్ని ఎరగడం అంటే యేసుక్రీస్తు ప్రభువారి పేరు తెలుసుకోవడమా? యేసుక్రీస్తు ప్రభువారు పేరు తెలుసుకుంటే సరిపోతుందా? మరి ఏమైనా చేయాలా? మరి ఏమైనా చేయాలా అని బైబిల్ని అడిగితే ప్రేమ దేవుని వల్ల ఆయన ఏ పనులైతే చేశారో ఆ పనులు మనం చేయాలి. ఆయన ఏ పనులైతే యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీద ఆ మానవ రూపిలో నడిచినప్పుడు ఆయన చేశాడో ఆ పని మనం చేయాలి. ఇంకా బాగా మనకి అర్థం కావాలంటే ప్రేమ దేవుని వల్ల మనము దేవునిని ఎరిగి ఉండాలట. అప్పుడు తప్పిస్తానంటున్నాడు ఆయన, తప్పిస్తాడు. ఎలా అంటే ప్రేమ దేవుని వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయనకు విడవకూడదు. ఆయన్ని విడిచిపెట్టకూడదు. ఆయనను మర్చిపోకుండా ఆయన నామాన్ని ఏం చేయాలట? మహిమపరిచే విధంగా ఉండాలి. ఆయన నామాన్ని ఘనపరిచే విధంగా ఉండాలి. ఇక్కడ ఈ ఈ మాటలు చదువుతున్నప్పుడు ప్రేమ దేవుని వల్లన చాలా విషయాలు మనకి అర్థం కావాలి. దేవుడు అన్న మాట ఏంటంటే, అతను నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను, అతను నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తాను. ఘనపరుస్తానంటున్నాడు, ప్లస్ తప్పిస్తానంటున్నాడు. ఏం చేస్తే దేవుణ్ణి ప్రేమిస్తే? ప్రేమించడం అంటే ఎలా? దాన్ని ఎలా మనం నిరూపించుకోగలం? ఎలా మనం చూపించగలం? ఇవన్నీనండి, ఇవన్నీ మనం ఆలోచిస్తే ప్రేమ దేవుని వాళ్ళరా చాలా లోతైన ఒక అర్థాన్ని దేవుడు మనకి ఈరోజు తెలియపరచబోతున్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? దేవుణ్ణి ప్రేమించాలంటే మనం ఏ కార్యాలు చేయాలి అంటే బైబిల్ సెలవిస్తుంది, నీ కుటుంబంలో కానీ నీ యొక్క జీవితంలో ఎలాంటి ఎదురైనప్పటికీ కూడా, ఎలాంటి సమస్య ఎదురైనప్పటికీ కూడా నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకూడదు.
నీకు అన్నీ ఇస్తాము, నీకు సకల సమృద్ధులు ఇస్తాము, నువ్వు నీ దేవుని విడిచిపెట్టి మమ్మల్ని వెంబడించు అని ఎవరైనా అన్నారనుకోండి, మీరు ఆ వాటిని ఆశించి వాటిని కోరుకుని దేవుని వదిలేయకూడదు. ఇప్పుడు ఆదివారం మందిరం ఉందండి. ఆదివారం మందిరం తప్పనిసరిగా మందిరంలో కనిపించాలి, సంఘముగా కనిపించాలి. ఆ రోజు మీకు డబ్బులు వచ్చే ఒక పని ఉంది. మీరు ఆ రోజు ఎంత వాళ్ళు ఇస్తారు, మర్నాడైనా ఇస్తారనుకోండి, కానీ ఆ రోజే రమ్మన్నాడు పర్టికులర్గా ఆదివారమే అలాంటి ఆయన వస్తే నేను డబ్బులు ఇస్తాను అన్నాడు. నీ గుడికి వెళ్ళే టైం అది కూడా. ఇప్పుడు ఎప్పటి నుంచో రాని డబ్బులు వస్తున్నాయి కాబట్టి గుడి మానేసి డబ్బులు తెచ్చుకోవడానికి వెళ్తావా? తర్వాత వెళ్ళి తీసుకుంటానులే, అందరూ కన్విన్స్ చేస్తాను, చెబుతాను అని చెప్పి గుడికి వచ్చి గుడిలో నువ్వు ఆరాధించి సంఘంతో కలిసి ప్రార్థించుకున్న తర్వాత డబ్బులు తెచ్చుకుంటావా? అంటే ప్రతి మనిషి చాలా మంది ఇచ్చే దేనికి ఇంపార్టెంట్ అంటే, ఆ డబ్బులు రావట్లేదు కదా, ఇస్తానన్నాడు కదా, తన మనసు కరిగింది కదా, ఇప్పుడు వెళ్ళి తెచ్చేసుకుందాం, గుడికి ప్రతి ఆదివారం వెళ్ళేది కదా అని దానికే ఏమిస్తారట, ముందు ప్రాముఖ్యత ఇస్తారు, వెళ్తారు, డబ్బులు తెచ్చుకుంటారు. ఇప్పుడు ఎవరికి మీరు ఇంపార్టెంట్ ఇచ్చినట్టు, ఎవరికి మీరు ప్రాముఖ్యత ఇచ్చినట్టు అంటే ధనానికి, దేవుడికి కాదు. ఈరోజు మీకు చూపిస్తాను, దేవుడు తప్పిస్తాను అన్నాడనంటే తగ్గ బ్రతుకు మనలో ఉండాలి. ప్రేమ దేవుని వల్ల తగ్గ బ్రతుకు ఉండాలి. అలా బ్రతికిన ముగ్గురు భక్తులు మీకు చూపిస్తానండి. ఒకే చాప్టర్లో ఉంటారు వాళ్ళు, అంటే ఒకే సమకాలికులు, ఒకే చోట బ్రతికిన వాళ్ళు. ఆల్రెడీ గత ఆరు రోజులు ఏడు రోజులు కానీ దానియేలు గారి గురించి మనం నేర్చుకున్నాం. ఈ పై వచనాల్లో పదకొండు పన్నెండు, నీ మార్గములన్నింటి నుండి కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించి నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురన్న వచనానికి ఆ వాగ్దానం నెరవేరాలంటే ఎలా ఉండాలంటే, దానియేలు గారిని పరిచయం చేసుకున్నాము, దానియేలు గారి యొక్క జీవితంలోకి వెళ్ళాము, ఆయన బ్రతుకులు బ్రతుకుని చూసాము, నేర్చుకున్నాము. అబ్బా ఎంత గొప్పగా బ్రతికావయ్యా అనిపించేలా ఆయన జీవితం ఉంది. ఇప్పుడు అదే చాప్టర్లోకి, అదే గ్రంథంలోకి, అదే దానియేలు గారి గ్రంథంలోకి వెళ్ళి ముగ్గురు వ్యక్తులు మనం పరిచయం చేసుకుందాం. ఆ ముగ్గురు వ్యక్తులు దేవుణ్ణి ఎలా ప్రేమించారో, చూద్దాము, నేర్చుకుందాము, మన భక్తిని డెవలప్ చేసుకుందాం. ఏ మనుషులకి మీరు భయపడొద్దు, ఏ మనుషుల గురించి మీరు ఆలోచించొద్దు. మీరు సూటిగా, యథార్థంగా, నీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికే వారిగా మీరు ఉంటే ఎవరికి భయపడవలసిన పని అయితే లేదు. ప్రేమ దేవుని వల్ల వెళ్ళిపోదాం ఎక్కడికి? దానియేలు గ్రంథం, దానియేలు గారి గ్రంథం. చాలా అద్భుతమైన మాటలు అండి. మాటలు చదివితే చాలా ధైర్యం అండి. మనుషుల వైపు చూసామనుకోండి, ఆ మనుషులు పొగడొచ్చు, తిట్టొచ్చు, లేకపోతే వాళ్ళు నచ్చినట్టు ఉండకపోతే మనల్ని అనేక రకమైన మాటలు ఆడొచ్చు, మన మీద నిందలు మోపొచ్చు, మన దగ్గరికి రావచ్చు, రాకపోవచ్చు. మనుషులు నైజం. కానీ దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటే ఎవరున్నా లేకపోయినా ఆయన ఉంటే చాలు అన్న ఆసాపు గారి జ్ఞాపకం వస్తారండి. ఆసాపు గారి జ్ఞాపకం వస్తారండి. ఇక్కడ దానియేలు గారి గ్రంథం మూడవ అధ్యాయము ప్రారంభం వచ్చింది. అంటే అక్కడ జరిగే ఆ పరిస్థితులు ఏంటో మనకు తెలియాలి ముందు. ఏం జరుగుతుంది అక్కడ? దానియేలు గారి గ్రంథము మూడో అధ్యాయము ప్రారంభ వచనము నుండి చదువుదాం ప్రేమ దేవుని వాళ్ళ. ఓకేనా? రైట్. ఈరోజు మనం అనుకున్న ఒక టైం వరకు ఎంత అయితే అంతవరకు ధ్యానిద్దాము. మనం రేపు ప్రతిరోజు ధ్యానిస్తున్నాగా, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తున్నాగా, ఇది బిట్ బిట్లుగా మనం నేర్చుకుందాము. దేవుడు దేవుని ప్రేమించడం అంటే ఎలా అనే వాటి మీద మనం ఇప్పుడు ధ్యానిస్తున్నాం. ఎందుకంటే ఆయన తప్పిస్తానన్నాడు. నువ్వు అతడు నన్ను ప్రేమించినాడు కనుక నేను తప్పిస్తానన్నాడు. ఆయన తప్పించాలంటే మనం ఆయన ప్రేమించాలి. ప్రేమించడం ఎలా చూద్దాం. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ప్రారంభం. రాజు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములోని ఆ దూరాయన మైదానములో దాన్ని నిలవబెట్టించును. అది అరవది మూరల ఎత్తును ఆరు మూరల వెడల్పునై ఉండెను. ఎన్ని మూరలు అంటే అరవది మూరలు ఎత్తట, ఆరు మూరలు వెడల్పట. రాజు నెబుకద్నెజరు అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధేయకులను, న్యాయాధిపతులను, సంస్థానములో అత్యధిక వహించిన వారందరూ సమకూర్చుటకును రాజు నెబుకద్నెజరు నిలవబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకును దూతలను పంపించగా.
ఆ అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధేయులను, న్యాయాధిపతులను, సంస్థానములో అధికముగా వహించిన వారందరూ రాజు నెబుకద్నెజరు నిలబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు కూడి వచ్చి, రాజు నెబుకద్నెజరు నిలబెట్టించిన ప్రతిమ ఎదుట నిల నిల్చుండిరి. ఇట్లుండగా ఒక దూత సాటించినది ఏమనగా, చూడండి, రాజుగారు ఒక ప్రతిమ చేయించాడట. అది అరవై మూరలు ఎత్తుందట, ఆరు మూరలు వెడల్పుందట. అక్కడ ఆ దేశంలో ఉన్న పెద్దలందరినీ కూడా అక్కడికి రప్పించాడట. వచ్చిన తర్వాత ఒక దూతని అంటే సాటింపు వేయించాడనమాట. ఏమని వేయించాడు సాటింపు? అది మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ప్రియమైన దేవుని వల్ల ఒక దూతతో చాటింపు వేయించేది ఏమనగా, జనులారా, దేశస్థులారా, అంటే దేశంలో ఉన్నవారందరూ, ఆయా భాషలు మాట్లాడువారులారా, అంటే చాలా భాషలు మాట్లాడుతారు దేశంలో, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష మాట్లాడేవారులారా, మీకు ఆజ్ఞాపించుచున్నాము ఏమనగా, బాకా, పిల్లంగోవి, పెద్ద వీణ, సుంకోనియ వీణ, విపంచిక సకల విధములైన వాయిద్యములు మీకు వినబడినప్పుడు రాజు నెబుకద్నెజరు నిలబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి. అంటే మీకు ఒక మ్యూజిక్ వినబడుతుంది. ఆ మ్యూజిక్ వినబడినప్పుడు మీరు ఏం చేయాలట? రాజుగారు నిలబెట్టించిన ఆ ప్రతిమకు మీరు ఏం చేయాలి? నమస్కారం చేయాలి, దండం పెట్టాలి. సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండలో అగ్నిగుండంలో తక్షణమే వేయబడును. సకల జనులకు బాకా, పిల్లంకోవి, పెద్ద వీణ, సుంకోనియ, విపించక సకల విధముల వాయిద్యములు వినబడగా ఆ జనులు దేశములో ఆయా భాషలు మాట్లాడేవారును సాగిలపడి రాజు నెబుకద్నెజరు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారము చేసిరి. మొత్తం మీద అక్కడ ఏం జరుగుతుంది? ఒక ప్రతిమ, ఒక బొమ్మ తయారు చేశారు, నిలబెట్టారు. నిలబెట్టిన తర్వాత దానికి ఏం చేయాలంట? నమస్కరించాలి. ఒకవేళ అలా నమస్కరించకపోతే అక్కడ జరిగేది ఏంటంట? ఎవడైతే నమస్కరించడో, ఎవడైతే సాగిలు పడడో వాళ్ళని ఏం చేస్తారట? మండుచున్న అగ్నిగుండంలో పడేస్తారంటే మరణశిక్ష, మరణశిక్ష. ఇప్పుడు మరి ఏం చేస్తారు చెప్పండి? ఆ దేశంలో ఉన్న వారందరూ కూడా రాజుగారి మాట విని ప్రధానమంత్రి అతను. ఇప్పుడు ఆ రాజుగారు చెప్పిన మాట వింటారా వినరా? వినాలి. వినకపోతే మరణశిక్ష. కాబట్టి అందరూ వెళ్తున్నారట, నమస్కారం చేస్తున్నారట, అందరూ వెళ్తున్నారట, సాగిలు పడుతున్నారట. ఇక్కడ చూడండి, సాగిలపడి రాజు నెబుకద్నెజరు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారం చేసిరి. ఎనిమిదవ వచనం. ఆ సమయము కల్దీల కొందరు మనుషులు వచ్చి యూదుల పైన కొండెములు చెప్పి రాజు నెబుకద్నెజరు ఇలాగ మనవి చేసిరి, రాజా చిరకాలము జీవించునుగాక. రాజా తమ ఒక కట్టడ నియమించితిరి, ఏదనగా బాకాను పిల్లంగు పెద్ద వీణను విపంచిక సొంపోనియ సకల విధముల వాద్యములు వినబడినప్పుడు ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయవలని, సాగిలపడి నమస్కరించిన వాడు ఎవడో వాడు మండుచున్న అగ్నిగుండములో వేయబడును. రాజా తమ షద్రక్ మేషక్ అబేద్నెగోను అను ముగ్గురు యూదులు బబులోను దేశములోను రాచకార్యములను విచారించుటకు నియమించితిరే, ఆ మనుష్యులు తమ ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు. అలాగే ఇక్కడ వాళ్ళ మీద కొండములు చెప్పారు, వీళ్ళు మేము మొక్కమంటున్నారు. ఏం జరిగింది, ఏం జరగబోతుంది, రేపు ఉదయకాల సమయాన్ని మనం ధ్యానిద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, అతడు నన్ను ప్రేమించి ఉన్నాడు కనుక నేను తప్పించుదును అన్నావు తండ్రి. మరి నిన్ను ప్రేమించడం అంటే ఎలా? ఇదిగో షద్రక్ మేషాకు అబేద్నెగోలు ఎదుట రాజుగారు ప్రతిమ నిలబెట్టాడు తండ్రి, కానీ వారు మేము మొక్కము అన్న స్థితిలో నిలబడ్డారు తండ్రి. మరి ఆ రాజుగారు ఏం చేయబోతున్నారు, రేపు మేము మళ్ళీ వాక్యం ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచండి. మా కొరకు రాని యేసుక్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు పరిశుద్ధాత్మను.